అస్సలం అయికం, hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. టుడే డిన్నర్ కోసం నేను ప్రిపేర్ చేసిన రెసిపీ చూపిస్తాను, చూసేయండి. మళ్ళీ చెప్పాలంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ గ్యార్మీ పండగ చేసుకుంటున్నారు అని ఇన్వైట్ చేస్తే డిన్నర్కి అయితే మా హస్బెండ్ వెళ్ళారు. ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేసిన రైస్ అయితే ఉండిపోయింది. ఈ చల్లదనానికి రైస్ ఇంకా చల్లారిపోయింది. అందుకనే చల్లారిన రైస్ని నా స్టైల్లో పొటాటో రైస్గా అయితే ప్రిపేర్ చేసేసాను. ఏమంటారు మరి, మన ఆడవాళ్ళ చేతిలోనే ఉందండి వంట. మనం ఎటు తిప్పితే అటు తిరిగిద్ది గరిట. వావ్, మీతో మాట్లాడుతుంటే మాటలు కొటేషన్స్ లా వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఆనియన్ అయితే 3 పీసెస్ లా కట్ చేసుకున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా బయట క్లైమేట్ అయితే చాలా కూల్ కూల్ గా ఉంది. ఇంకా వేడి వేడి పొటాటో రైస్ అయితే వేసుకుని తినేయడమే. బాబుకి తినిపించేసి అయితే నేను కూడా తినేస్తాను. ఇంకా నిజం చెప్పాలంటే కొంచెం రైస్ ఉన్నప్పుడు మనం ఏదైనా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, అది అద్భుతమనే చెప్పాలి. నిజంగా టేస్ట్ చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. గ్యార్మీ పండుగ కోసం A to Z cleaning video చూడాలి అనుకుంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చూసి.